గోపికలకి చదువు లేదు, గోపికలకి పాండిత్యం లేదు. శ్రీకృష్ణ చైతన్య గొప్ప పండితుడు, గొప్ప వ్యాకరణ శాస్త్రం చదువుకున్నవాడు, గొప్ప జ్యోతిష్ శాస్త్రం తెలిసినవాడు, గొప్ప సంస్కృతంలో గొప్ప పాండిత్యం ఉన్నవాడు. అన్నీ పాండిత్యం ఉండి పాండిత్యం ఉండి వ్యాకరణ శాస్త్రం తెలిసిండి వ్యాకరణ పండితులయ్యండి తెల్ల బట్టలు తీసేసి ఎర్ర బట్టలు కట్టుకుని ఇల్లు వదిలేసి సన్యాసం పుచ్చుకుని ఆ చివరి రోజుల్లో ఎక్కడ ఆ పూరి జగన్నాథంలో చివరి రోజుల్లో ఒకే ఒక్క మాట చెప్పాడు వాడి చైతన్యుడు. తెల్ల బట్టలు తీసేసుకున్నాడు, ఎర్ర బట్టలు వేసుకున్నాడు, ఇల్లు ఇడిచిపెట్టేశాడు, సన్యాసం అన్నాడు, పాండిత్యం సంపాదించాడు, వ్యాకరణ శాస్త్రంలో మహాపండితుడు, ఆంజనేయ స్వామితో సమానం వ్యాకరణ శాస్త్రంలో శ్రీకృష్ణ చైతన్య అంత పండితుడు అన్నాడు. ఇన్ని గొడవలు చేసి బట్టలు మార్చుకుని పాండిత్యం సంపాదించుకుని ప్రజలందరి చేత అవతార పురుషుడని గౌరవింపబడ్డటువంటి శ్రీకృష్ణ చైతన్యుడు అన్నాడు చివరి రోజుల్లో, పాండిత్యం లేని, ఆస్తి పాస్తులు లేని ఒక్క గోపికున్న భగవంతుడి మీద ఒక్క గోపికున్న భక్తి కూడా నాకు ఇంకా పరమాత్మ మీద రాలేదే అన్నాడు వాడు. ఒక్క పాండిత్యం లేదు వాళ్ళకి, గోపికలకి చదువు లేదు, సంధ్య లేదు, పల్లెటూరు అమ్మాయిలు. ఒక్క గోపికి పరమాత్మ మీద కృష్ణుడి మీద ఎంత ప్రేమ ఉందో, గాలి లేకుండా బతకలేము, గాలి లేకుండా బతకగలరు కానీ పరమాత్మ మీద ప్రేమ లేకుండా బతకలేని స్థితి గోపికలకి. కృష్ణ పరమాత్మను వాళ్ళ దగ్గర నుంచి వేరు చేస్తా అంటే, రథం మధురిని బృందావనం నుంచి మధుర వస్తాంటే బండి చక్రాలు పుచ్చుకుని ఆపి చేసేశారు గోపికలు. ఎవడు పెట్టాడురా నీ పేరు అక్రూరుడని, నీ తల్లిదండ్రులు నీ పేరు పొరపాటుగా పెట్టారు, నువ్వు క్రూరుడివే, నాకు ఈ పేరేంటారు అక్రూరుడు అని. ఇదే వీడి పేరు ఆనందం. వీడు ఏడుస్తూ కూర్చుంటాడు అనుకోండి, ఎప్పుడు ఏంటి ఈ పేరేంటి ఆనందం ఏంటి అనుకుంటాం మనం. ఆడు ఆనందంగా ఉంటే సరే సరే, ఏడుస్తూ కూర్చుంటాడు అనుకోండి, ఏంటి ఈ ఆనంద పేరు పెట్టారని వీడికి అనుకుంటాం. ఎవడు పెట్టాడు పేరు అక్రూరుడు, ఎవడు పెట్టాడురా నీకు ఈ పేరు, నువ్వు క్రూరుడివే, పరమాత్మను మా దగ్గర నుంచి వేరు చేస్తున్నావు, నువ్వు క్రూరుడివా అక్రూరుడివా? నువ్వు అక్రూరుడు కాదు క్రూరుడే అన్నారు. చైతన్యుడు అంటాడు, ఎందుకు వచ్చిన పాండిత్యం, ఎందుకు వచ్చిన వ్యాకరణ శాస్త్రం? శ్రీకృష్ణ చైతన్యుడు అంటే ఎంతో కొన్ని వేల మంది గౌరవిస్తున్నారండి, ఎందుకు వచ్చిన గౌరవాలు? ఒక్క గోపికున్న పరమాత్మ, ఒక్క గోపికున్న భక్తి, ఒక గోపికున్న ప్రేమ, ఆ కృష్ణుడి పట్ల, కృష్ణుడి మీద వాళ్ళకున్న లాలన, కృష్ణుడికి వాళ్ళ మీద ఉన్న పాలన, వీళ్ళకున్న లాలన, ఆయనకి వాళ్ళ మీద ఉన్న పాలన, ఆ ఆధిపత్యం, ఆ గోపికలకి ఆ మనస్సులో ఆ మనస్సులో ఉన్నటువంటి ఏకాగ్రత, ఆ మనస్సులో ఉన్న పవిత్రత. కృష్ణుని ఎంత అతిగా ప్రేమిస్తున్నాము, అతిగా ప్రేమిస్తే కుటుంబ సభ్యులు ఏమని అనుకుంటారేమో తెలియని ధ్యాస.
కృష్ణ కృష్ణ, వాళ్ళ ప్రాణం కృష్ణ, వాళ్ళ మనస్సు కృష్ణ, వాళ్ళ లోకం కృష్ణ. ఏంటి కృష్ణుని ఎంత ప్రేమిస్తున్నాం, మన ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనకు అగౌరవం వస్తున్నామని కూడా కనీసం తెలియని ధ్యాస. గౌరవాలు గౌరవాలు అగౌరవాలు లెక్కింపు లేనటువంటి ప్రేమ. చైతన్యుడు అంటాడు, ఎంత పాండిత్యం నేర్చుకుని ఇంతమంది చేత నేను పూజలు చేయించుకుంటూ, చైతన్యుడు అంటే చైతన్యుడే అని ఖ్యాతి లోకంలో అంత గౌరవాలు పొంది ఖ్యాతిలు పొందినా ఈ చివరి రోజుల్లో కూడా ఒక్క గోపిక బృందావనంలో తిరిగి ఒక్క గోపికి పరమాత్మ మీద, కృష్ణ పరమాత్మ మీద, వాసుదేవుడి మీద ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ ఈనాటికి కూడా ఇంకా నాకు కలగలేదా అంటాడు చైతన్యుడు. తెల్ల బట్టలు తీసేశాను, ఎర్ర బట్టలు కట్టుకున్నాను, ఇల్లు విడిచిపెట్టేశాను, బయటకు వచ్చాను, నేననేది లేదు, నాదనేది లేదు, కానీ ఆ గోపికలు, నా గోపికలకు నా ప్రేమ, ఆ భక్తి, ఆ లాలన నాకు ఇంకా రావటం లేదే అంటాడు చైతన్యుడు.